హాయ్ అండి, welcome to Aasi vlogs. ఈ మధ్య అయితే లాంగ్ వీడియోస్ తీయట్లేదండి, పాపతో అయితే అస్సలు కుదరట్లేదు, సో అందుకే తీయట్లేదు. రెండు రోజుల క్రితం అయితే మా ఆడపడుచు వాళ్ళ ఊరు వెళ్ళాము. చూడండి అసలు పల్లెటూరు ఎంత బాగుంటుందో. మా అమ్మాయి అయితే ఫుల్ ఎంజాయ్ చేసిందండి. చూడండి ఎలా ఎంజాయ్ చేసిందో మీరే చూడండి ఈ వీడియో మొత్తము.
హ్యాపీగా బ్రష్ చేయొచ్చు, ఎవ్వరు ఉండరు, ఓన్లీ గేదెలు అలా ఉంటాయి అంతే. ఎంత హ్యాపీగా బ్రష్ చేసుకోవచ్చు. మొత్తం అంత క్వైట్ ఉంటుందో. పల్లెటూరులో ఫ్రిడ్జ్ చల్లగా ఉంటాయంట నీళ్ళు. ఒకసారి ట్రై చేద్దాం.
ఒకటి కావాలి. రమ్మని రానా? నువ్వే రా, నువ్వే నువ్వే రా.
చల్లగా ఉంటాయి
మంచిగా అవుతుంది నాకు.
మంచినీళ్ళ. నా థాట్ చూపిస్తాను. అవునండి, ఇదేమో ఇదేమంటారు, అయ్యో నేను తేనె పీలుస్తా నాకు అంతవరకే తెలుసు. ఇదేమో పచ్చిమిర్చి, ఇది ఒకటి కోసేసుకుందేమి.
పుదీనా,
ఇది పుదీనా, ఇది వచ్చేసి కనక, ఇది గోంగూర, ఇది కనకాంబరాలు ఒకటి కోసేసుకుందాం.
కనకం, గోంగూర,
ఇదంతా కనకాంబరం, అక్కడక్కడ గోంగూర, అక్కడక్కడ కనక కనకాంబరాలు.
అక్కడక్కడ గోంగూర, కనకాంబరం.
ఇది గోంగూర పెద్దది, అన్ని కనకాంబరాలు మొత్తం. ఏంటి మధ్యలో
నాకు తెలియదు
నాకు తెలియదు. ఇంకా ఇవేంటి మాకు కూడా తెలియదు.
ఎలా ఉంది
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ పూలన్నీ?
చెప్పు.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే మా అత్తోళ్ళ ఊరు వచ్చాము అనమాట. ఇక్కడ చూడండి మినీ గార్డెన్ అనమాట. ఫ్లవర్స్, రెడ్ ఫ్లవర్ కోసుకున్నాం ఒకటి, రెడ్ పింక్ పింక్ గంధం కలర్ అంటారు. ఇంకా ఇదేమో, ఇది కూడా బాట జాతే. ఇదేమో లైట్ పింక్. ఇది వచ్చేసి ఎల్లో.
ఆ ప్లేట్ తిని.
సాయి ఏంటో తీనా, నీట్గా రావట్లే కదా.
వద్దు.
సాయి
హలో ఫ్రెండ్స్, మేమైతే మార్కెట్ తోటకు వచ్చినాం అనమాట. నేను ఏ పమైనా కూర్చున్నాను, నాకు నీడ ఉంది చూడండి. ఓ ఎన్నో ఉన్నాయా, నేను వెళ్ళిపోతా. ఏడది నా ఇల్లు, how is this my గూడే. How is my hair style? స్టైల్కి అందరం మోడల్.
సాయి
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మొత్తం ఎడిట్ చేసి ఇలా పెట్టా. నేను ఎట్టా అట్లా ఎట్టా. ఇది పల్లెటూరు కదా, అలాంటి భాష మాట్లాడాలి అంటే కొడతాను. రంగు రక రక రంగు రక రంగు రక. నా డాన్స్ చేయడం మీకోసం. రంగి రికి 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 రింగి రికి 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 రింగి రికి.
ఎలా ఉంది చెప్పు,
మా తోట ఎలా ఉంది కామెంట్ చేసి చెప్పుర్రి, మీరు చెప్పాల్సింది. మీకోసం అయితే పళ్ళు చూసారా? నాకు ఇంత ముందు ఏ కలర్ అమ్మా? ఎల్లో ఎల్లో నాకు ఇంత తెల్ల వచ్చినాయి.
నీ సీక్రెట్
ఎందుకంటే దీని సీక్రెట్ యాపిల్లా.
అదేంటి?
మా నాన్న సీక్రెట్ కూడా అదే అనమాట, మా మమ్మీ సీక్రెట్ కూడా అదే.
నువ్వే వా కావాలి. Yeah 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 yeah.
కొంచెం తల కింద నింపు.
మామూలుగా మూసుకో, గట్టిగా మూసుకో మాకు.
Next
ఉంది రావట్లేదు స్వామి, నాకు రావట్లేదు బాబా, నాకు కూడా బాబా వాటర్ తీసురా.
పడుకో అమ్మ. నా నా పడుకో.
అది.
వంకర పడుకున్నా కొంచెం.
పర్లేదు, ఎలా అయినా బాగానే ఉంది. అయిపోయింది అన్నయ్య తోటలో పని.
ఏంటిది?
నీకెందుకు లెక్క చేయట్లేదు వీడు.
ఏంటిది?
మొత్తం గ్రౌండ్ లెవెల్ లెక్క చేసుకుంటాడు మిషన్ అన్నాడు.
పురుగు.
అదే.
మరి అది మరి ఆలోచన
ఇక్కడ ఉంది, అది బాగుంది.
తిండి లేక తల్లి చచ్చిపోయిందంట చిన్నపిల్లప్పుడు, అందుకే అట్ట అయింది.
ఇది బాగుంది.
ఒక ఏడో ఒక ఏడోకు వచ్చి నాకు ఏమను ఏమను.
తాత
తల్లి.
పట్టుకుంది గట్టిగా.
ఎండాకాలం ఇంకో ముద్ద తింటామమ్మా.